నింపుకుని దానివి ఇవాళ కన్నెర్ర చేసి ఒక్క మాట ఎందుకొరకు తిండి వినమంటే నీ కడుపులోను ఉన్న బాధ అంత కళ్ళ కడెల్ల భోజనమా బామ. ఇయ్యా బామ నావే హైమవాది కొడుకులు కొడుకులంటే బామ బామా నేనేమి చెయ్యనున్నదమ్మా. బిడ్డలు బిడ్డలంటే బామా నేనేమి చెయ్యనున్నదమ్మా. అవి అంగట్లా దొరికేటి బామా ఆట బొమ్మలు కాక బాయ బామా. అంగట్ల దొరికేటి ఆట బొమ్మలు ఏ పడికి అంగడికి పోయి ఐదు పెట్టి కాడ పది ఖర్చు పెట్టి పది పెట్టి కాడ ఇరవై ఖర్చు పెట్టి పంతమైన బొమ్మలు కొనుక్కొని వచ్చి బామ హైమావతి సాదుకో మన కొడుకని ఒడుగునంత చేస్తున్నా, సాదుకో మన బిడ్డని ఒడుగునంత చేస్తున్నా బామ. అవి మట్టి బొమ్మలు కాక బాయ బామ, బామ చెక్క బొమ్మలు కాక బాయ బామ, ఆడి పిల్లలు అంటే బామ. ఆడపిల్లలు అంటే ఒక పండ్ల చెట్టు లాంటి వారు. పండ్ల చెట్టు భూమి మీద పుట్టినప్పుడు పూతలు ఉయ్యాలి, కాతలు గాయాలి, పండ్లు వండాలి. ఆ పండ్లు ప్రజలు తిని బతుకు తిని పండ్ల చెట్టుకు పేరన్నారు బామ. పండ్ల చెట్టు లాంటి ఆడవిల్లు, పండ్ల చెట్టు లాంటి ఆడవిల్ల భూమి మీద మొలకేం మొలిసిన్నాడు. అవో కొడుకులు కనాలి, బిడ్డలు కనాలి, కోడికి బిడ్డలు కనాలి. అవో తొలుతురు కానుపుల కొడుకు కావాల, మనుషులు కానుపులు ఆడవిల్ల కావాలని కోరుకుంటారు బామ. బామ పుణ్యము కొద్దీ పురుషుడు అన్నారమ్మా, దానము కొద్దీ పిల్లలు అన్నారమ్మా. ఏ ఆడపిల్లైన పెళ్లి కాగానే ఏం కోరుకుంటది? తన భర్తను తోలుకొని ఏ గుడికి ఏ గోపురానికి పోయి ఏ రాయికో ఏ రప్పకో మొక్కకు ముందు నా కడుపు వండాలని కోరుకుంటది. అమ్మాని పిలిపించుకొని ఈ మాతృత్వం ఎందుకు అనుకుంటే ఏ ఆడపిల్లలైనా. అందుకంటారు బాబు. పశువులు చాదుకునేది పాల కొరకు, సతిని పెళ్ళాడు సంసారము కొరకు, అగో సుతులుగానేది ముందు కథల కొరకు అన్నారమ్మా. సుతులంటే మన గర్భాన పుట్టిన కొడుకులు బిడ్డలు, ముందు కథలంటే రేపు రేపటి కదా కాళ్ళు రెక్కలాడక మంచాన అంటున్నాడు. బుక్కడన్న పెట్టి అరుచుకునే పిల్లలు కావాలి. ఆ ఒకవేళ కర్మ తక్కువ కాలం చేస్తే ముందుకుండా ఒకటి ధర్మంగా దానం చేసుకునే కొడుకులు కావాలంటారు మామ.
హైమవతి, ఏ మనిషికైనా ఒంటిలోన రక్తం, ఇంటిలోన డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు. ఇంటిలో ఉన్న డబ్బు ఉరుకులాడినప్పుడు భూములు కొనాలా, జాగలు కొనాలా, బాయి తోడాలి, ఇల్లు కట్టాలి అనిపిస్తుంది. ఒంటిలోన రక్తం ఉరుకులాడినప్పుడు వీని అన్నాలు వాడిని గుద్దాలు అనిపిస్తుంది. ఈ రక్తం ఉడిగి కాలు రెక్కలాడక మంచాన నాడు ఈ మనిషి నడుచుకోవడానికి ఇంకో తోడు మనిషి కావాలంటారు బామా. అయ్యయ్యో బామా హైమవతి, అందుకే అన్నారే ఈ భూమి మీద ఆశ మొట్టమొదలు పుట్టింది మానవుడు వెనుక సీరి పుట్టింది. మనిషి కంటే ముందే ఆశ. రంది లేని జీవి భూమి మీద ఉన్నదా? ఆశపడని జీవి భూమి మీద ఉన్నదా బామ? బామా రంది లేని మానవుడు బామా లేకపాయేను బామ రంది లేని మానవుడు. ఒక డబ్బు లేని నేను నేను పేదవాడు ఏమో కోరుకుంటాడు, నేను ఎప్పుడు డబ్బు సంపాదించాలని కోరుకుంటాడు. అవా కష్టపడి కష్టపడి కాయ కష్టం చేసి బాగా డబ్బు సంపాదించినాక ఈ డబ్బు కొంచెం ఏ బ్యాంకులో దాచి పెట్టుకోవాలని ఉంటది బామ. గుడిసెలు బంగ్లా మీద బంగ్లా కట్టిన బల్ల పీడ రంది బామ. అవ కొడుకులు కనుక్కున్న తల్లికి బిడ్డల మీద రంది, బిడ్డలు కనుక్కున్న తల్లికి కొడుకుల మీద రంది ఉంటదమ్మా. ముసలి వాళ్ళకి ముచ్చల మీద రంది, చంటి పిల్లలకు పాల మీద రంది ఉంటది. అవో ఎజకాంతకి పూటకు నా దగ్గరికి ఎవరు రంది ఉంటది బామా. బామా రంది లేని బామా లేకపాయేను బామా రంది లేని మానవుడు. ఉస్తాద్ బామా, కొడుకు లేని బిడ్డలు మనమే ఉన్నామా? మనలాంటి వాళ్ళు ఇప్పుడు మన ప్రపంచం మీద ఎంతమంది లేదు. నేనేం చేయాలి నా కొడుకు?
ఇలా అసలే ఓర్పులేరు అది.
బుచ్చన్న నువ్వే కావా ఇవరాకు ఏడ్చినది ఏట్ల పెట్టు సదన్న మంచిగా. ఇవరాకు ఏడ్చినది ఏట్ల పెట్టాడు కాదా? అందుకే అంటారు చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళు అమ్మగారు తవ్వే మర్చిపోతారు. చేసుకున్న భర్త మంచోడైతే అన్నదమ్ముల మర్పిస్తారు, ఇట్లా అక్కయ్యలనే మరిపిస్తారు.
అయ్యో ఇది వాపు మంచి లేదానే.
కానీ చేసుకున్న భర్త అలకలక లంచ కొడుకు
ఏయ్ ఓరి వారి నువ్వు అటు వాడేవురా.
వద్దు ప్లీజ్. నిన్ను కాదు బావా, లోకంలో జరిగే ముచ్చట మైండ్ డిస్టర్బెన్స్ చేస్తావు ఎందుకు?
వాని బావ అంటే వాని నరాలు చల్లబడ్డాయి ఇక.
నిన్ను కాదు బావా, లోకములో జరిగే సమగతి ముచ్చట చెప్పేశాను. నిన్ను అని నేను బ్రతుకుతానా? నీ కాలు చెప్పు లాంటి దాన్ని,
ఓరి వారి బాగా కొడుకు సొట్టుపోతుంది.
నీ కాలు కింద పల్లేరుగా లాంటి దాన్ని నేను.
నన్ను అడగలేవు
నిన్ను అనబావని నడి బ్రతుకుతానా?
సావరాజు ముచ్చట
లోకములో తిరిగే మై ఊనా.
నేను ఎవరనుకుంటానవే?
ఎవరనుకుంటానే?
గడి మొన్న మొన్న అన్న ఇవాళ చేసిన
that is మొన్న మొన్న వన్ ఏడమన్నారా? ఇవా నీకు కావాల్సిన కొడుకులు బిడ్డలే కదా, మన మీద బాధపడుతున్నావా?
వండలేదురా మళ్ళీ మీద
అస్సలు బాధపడకు, ఈ కొడుకు సాదుకుందాం, లేదంటే టెంటు గుంజ కొరికిన బిడ్డను సాదుకుందాం. మనం చచ్చినాడు ఓ వాళ్ళు అద్దాలు పెట్టుకున్న బిడ్డ
ఓ నువ్వు ఎందుకు దానుకున్నావు నాకు తెలుస్తలేదా? వాళ్ళిద్దరు రెండు వేలు పింఛన్లు వస్తాయి, నాలుగు వేలు అయితే తాగి పందామని చూస్తాను. పింఛన ఆశకే సాదుకుందాం అంటాను.
పెంచిన దేవుడు కానీ ఆగు అవా బిడ్డ, రేపు నేను సాదుకుంటే మేము చచ్చిన ఏడవా ఇట్లా సుత్తది ఎవరు ఏడో మరి
ఇంకా పొక్క తిప్పలే వీనికి.
అవి అందుకే అంటారు నాదా, ఊపిరి భగవడత ప్రాణం పోదు, ఉపాసం డప్పు దేరది, ఊపిరికి పసలుగా పోతు కదినాదా, మనసు గురిదే చెరువు నిండది, మాటలు మాట్లాడితే పని కాదు ప్రాణేశ్వర.
మీరెంత మీరెంత చావాలి కొడుకు అంటలేదు. ఆహా
భార్య భర్తను కలిసి తిరుపతి శ్రీరంగము ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్ర యమునవాడ బ్రహ్మంగారి మఠము పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలు కూలి అయితే దేవుడు మనకు సంతానం ఇవ్వకపోతాడా? నువ్వు తనము కోటగాడి పోయి పనుల తనము రేపు మన భరతం తనము కోటగాడి సాగనంపింది.
మేడల్లా హైమవతి దేవి తడిబిడి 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 తానమాడింది. రాజులు మెచ్చనైక తొడిగింది, భగవంతుడు మెచ్చే బట్ట కట్టింది. దిగినీరు వెగినీరు రాళ్ళ ముక్కు పౌరంగా తొలుగు తలకొప్పు పెట్టుకొని భర్త వేడి కత్తున్నది ఆ కళ్ళ తల్లి.
లీ
గుణ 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 గుణ
మామిడాలరా
గుణ మామిడోల
మామిడాలరా.
గుణ మామిడోల ఎనకడి పెద్దయ్యలంతా
వాళ్ళు చేస్తారు.
ఎనకడి పెద్దయ్యలంతా తోటి కట్టుకొని ఆనందపడ్డరు ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా
వాళ్ళు చేస్తారు.
ఈనాడు తమ్ములంతా ఇరుకులాగులతోటి ఇబ్బందుల పడ్డరు
ఇబ్బందులు పడ్డరు.
ఇబ్బందుల పడ్డరు. నడికి నేడికి నడికి నేడికి ఆనాడు కోడళ్ళు ఆనాడు కోడళ్ళు మంచాల మీదికి కంచాలు తెచ్చరా కంచాలు తెచ్చరా.
వాళ్ళు చేస్తారు.
ఈనాడు కోడళ్ళు ఇసుంటోళ్ళు ఇసుంటు ఈనాడు కోడళ్ళు అత్తలాను గుంజుకచ్చి రెండు
ఇల్లు వాళ్ళు చేస్తారు. గుంజుకొచ్చి పెట్టు పెట్టి కాఫీ పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఆనాడు మరదళ్ళు బావల వస్తంటే వాళ్ళు బంధు ఆనాటి వరదళ్ళు బావల వస్తంటే వాళ్ళు బంధు. Don't touch me, no no back బావా.
Don't touch మన దగ్గర రమ్మనంట.
ఆనాటి వరదళ్ళు బావల వస్తంటే వాళ్ళు బంధుకు నిలబడ్డరు. ఈనాటి మరదళ్ళు బావల వస్తంటే వాళ్ళు కుర్చీలు కూర్చుండే వాళ్ళు పేపర్
వాళ్ళు చేస్తారు. మడదాన్ని పేపర్ చూస్తున్నారు.
పేపర్ చూస్తున్నారు. నాటికి నేటికి నాటికి నేటికి నాటికి నేటికి కాలం.
అసలు ఒకరానోడు వాడనంబరాయరా, అసలు ఒకరానోడు వాడనంబరాయరా. బజార్లు తిరిగేటోడు బంగుళాలు కట్టరా, బంగుళాలు కట్టరా.
కాదు, ఇట్లా నాలుగు సార్లు వస్తే మాత్రం కథ ఫెయిల్ అవుతుంది. మీరు చెప్పండి రమణ, కామెడీ కామెడీ కానీ డిస్టర్బెంట్ అయితే కట్టించుకోపోతుంది. అగో కానాడు భార్య భర్తలైనా ఏడు నాగబండ్లు కట్టుకున్నారు, ఏడు వైబండ్లు కట్టుకున్నారు. మూడేళ్ళ ఇరవై ఒక్క బండి కట్టుకొని బండ్లల్ల ధనము డబ్బు ఎండి బంగారం పైసా భర్త నింపుకొని భార్య భర్తలైనా దేవతల పోయి బయలుదేరినారు. ఎగిరావుతున్నారు. సై సై మేడారం జాతర కొండ కోరన విరబూసిన పూజలాయనా. సై సై మేడారము జాతర ఈ కొండ కోరన విరబూసిన పూజలాయనా. ఓ దేవా నీ నామ ఓ దేవా నీ నామ బండి కడితే నడవలేదు, బండి కడితే నడవలేదు.
మనమిచ్చి మనం అత్తమామకు గంజి వయ్యని కోడళ్ళెందుకు రాయ్య, అత్తమామకు గంజి వయ్యని కనుసయ్యా తెలుసుకొని కనుసయ్యా తెలుసుకొని భార్య ఎందుకు రాయ్య, కనుసయ్యా తెలుసుకొని మాలడ్డు మల్లె తోటలేనా రాయితోటి వచ్చిన రాజన్న ఆ గుల్ల బేటికి వాళ్ళు రాని వచ్చేరా. ఉండవల దానాలు ఎవలవాడ రాజన్న వాళ్ళు పూజలలో చేసేరా. కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న, కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న. నిన్న చుందరంబు దేవుడు కోరిన వారికి దేవుడు కొడుకులో అడిగడతాడు, అడిగిన వారికి దేవుడు ఆడవిల్లనిస్తాడు. భార్య భర్తలైతనా
ఎవరైనా ఆమె చెప్తారా కానీ
వాళ్ళు కూడా పోతా ఉన్నారు. భార్యకు శ్రీమతి ఆనంది భవనంది కంచి కావేరి తుంగభద్ర యమున వాన. అగో బ్రహ్మంగారి మఠం భూమి మీద ఉన్న ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిరు. భార్య భర్తలు తిరిగిన త్రిలోకం నడిది నరలోకము కాశీ కైలేశం భద్రాచలం భక్తి నారాయణ.
వాళ్ళు పోయేతో వల్ల అక్కడే మిగల్లాయి, ఊరు లేచిపాయేనా గుడి మిగిలిపాయేనా, పాడుబడ్డ గుడిని తల్లి కళ్ళతోటి చూసేనా, పోయేటి నాగా బల్లలు బల్లలల్లా బావ
అక్కడే పడ్డరా.
ఆపయ్యో ఓకయ్యో ఉండయ్యో నాకుండయ్యో.
నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా.
నా పేరు అభయ్ కాదు, నా పేరు పోగయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ.
నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ శ్రీకాంత్.
బుడ్డ ఎక్కడ?
నీ ఇంటి పేరు ఏ పేర్రా?
నారంగిపల్లి శ్రీకాంత్.
నీ ఇంటి పేరు ఏ పేర్రా?
దూడ దూడ మనిషి బండి ఎందుకు వచ్చింది?
అరే చూడాలి బుడ్డ అవుతాను.
ఓ దగ్గర కాదు కొడుక, అది నా పిల్లవరా, నా పిల్లవరా అది.
నా పిల్లలు ఎక్కువ ఇది.
నీ కాడు ఎప్పటి పెళ్ళం కాడున్నది గాడిగో.
నువ్వు కాదు నా పిల్లది ఒక రోజు కనరాదు
నేను కాదు, నా లెక్క ఉన్నది. అరే నీ పెళ్ళం
మరి.
తొంభై తొమ్మిది కిలోలు ఉన్నది బాడుకో గాడిగో.
వారి కయ్యామా కేసి పోసుకుంది లేచి మరక పెట్టిపోతుంది మరి దాంతో.
మనిషి బండి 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 ఎందుకు వచ్చా నీ అక్క బ్యాచ్.
నాకు ఎరికే వీరికి పచ్చి తాగితే పైత్యం చేస్తుంది.
ఎందుకు భర్తను ఎందుకు అనాలి? ఏమనద్దు, ఏమన్నా ఏంటి బాబు నాని నోట నాలుగు మాటలు మాటలు రాని స్త్రీని అమాయకురాలు అంటే ఆడితే కోతిని ఆడితే ఆడితే ఆడదాని మాటలు అంటున్నా బుచ్చన్నా.
మరి దేంతో మాట్లాడతా నాలుగు లేకుంటే నువ్వా అంతే తెలుసు. నువ్వు అమాయకురాలు, నువ్వు అమాయకురాలు అని సాధారణ ఒక్కదానికి ఏరికేనా?
కానీ నాదా అక్కడ చూడండి,
ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ?
పరిగెట్టి పైన ఒరిగినట్టు నా భావన డిస్టర్బ్ చేస్తూ ఎందుకు?
అరే అట్లా కాదే, నువ్వు చూసింది దాని వైద్య నీ చూడను ఇదిని, అందుకని ఏ సూటిగా చూస్తా.
అదిగో లాంగులో చూడు బాబా, ఎగో ఇక్కడ కాదే
అక్కడే వాళ్ళు ఉన్నారే, నీ మొగని కాదే ఏడబోతా సంసారం.
నేను కాదన్నానే అక్కడ
అరే అక్కడే వాళ్ళు ఉన్నారే, ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు, నీకు బావాలు ఇద్దరు, వాళ్ళు నాకు అన్నలు ఇద్దరు,
ఓయా ఎంత ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు బిడ్డ అన్న అయితే
ఇక వాళ్ళు వాళ్ళకి మొక్కుర్రా. ఇక
వాళ్ళ దగ్గర ఉన్నారా?
పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, పోత పోతేనే సంతానం ఇస్తారు. ఇక
మాన నీ మోని నువ్వు లేచిపోయి మొక్కేస్తారా?
ఓ నా భార్య ఇంటికాడ ఉన్నా, నీ పిల్ల నాతో దూరం పోయి మొక్కుతాం, పూజ పడతాం.
మళ్ళీ అప్ప ఎప్పుడే కదా
మళ్ళీ నేను నీకే అబ్బాయి చెప్తా, నాకెందుకురా?
పోతా అందరూ పోయి మొక్కేస్తావా?
నాకు తెలియదు బావా. ఏంటిది మరి తోలుతావా?
అందరూ పోతా? ఎటు పోతావు? ఎటు పోతావు?
బ్యాంక్ గుండు రాసుకోడు
కొట్టుడు బంద్ అయిందిరా మొగోళ్ళది. కొడితే ఆధార్ కార్డు పట్టుకొని పోవడం బస్సు ఎక్కువ.
బాకీ ఒక్కటి చెప్పు కదా మంచిగుండునే.
డోలు కొట్టాడు, నీళ్లు కాబెట్టాడు, కొట్టినాడు పిల్లలు.
ఆ
సన్నీలో తాను చేసి కథ కచ్చిండు.
ఆ
సాయంత్రం ఏడు గంటల మళ్ళీ ఫోన్ చేసిండు, కొట్టేస్తున్నాను.
ఆ
ఏడున్నవే మరి మేకలు మంచిగున్నాయి అంటే నేను ఇంటికాడ లేరు కట్టేసుకోమని చెప్పు మీ అమ్మతోని. అమ్మ అమ్మగారి ఇంటికి వచ్చిన బామ్మని అంటారు.
ఆ
అది పోయి ఇప్పుడు మూడు నెలలే అత్తలేదు. ఇక అడవిలోనే ఉన్నది. ఊళ్ళేసి పోయింది పాడు మీలే. ఆగుడి ఆకలి కావచ్చు, కాళ్ళ నుండి ఇక్కడ నుండి ఆనాడు వారి గుడిలోనే కౌశక్తి బయట బంగారు లింగ లింగ అమ్మలారా బంగారమైన గురుడు శుద్ధి ఎత్తి గంధారమైన గురు గతులు కడిగానమ్మా. రంగవెల్లి ముగ్గులు ఎత్తండ్రు.
లాలాయ్
భగవంతే దేవా దేవేంద్ర దేవా జగన్నాథ దేవేంద్ర వందిత గంధమాన కరుణరాజ వరదన కొడుకల పేరు ఉత్తరాక్షమాల గంగమ్మని మిత్ర గౌరమ్మ సంగన మండపడు పున మాయల కోరి దేవా సంగమయ్య ఓ తల్లి శంకర ఓ తల్లి పార్వతమ్మ. అందుకే అంటారు నారు వస్తాడు నీరు పోతాడు, నీరు వస్తాడు నారు పోతాడు, కోట తెచ్చినోడ వాటర్ ఇస్తాడా.
నోళ్ళే వాటర్ ఇస్తారా
అడవిలోన గుడి కాడ తిరుతికి శ్రీపాద మీద పెట్టి అహంకారం వదిలిపెట్టి ఓంకారం
తండ్రి
ఎట్లా పోయాడుతున్నారు.
వాళ్ళు
ఓం బోలో శంకర ఓం బోలో
శివ.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర
శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
నీ జంగమ వేషము వేసి జటలో గంగను నీ జంగమ వేషము వేసి జటలో గంగను గంగను
లీనా జుడవు నీవే.
ఈ చీకటి వెన్నెలలో
ఓ వారి ఓ వారి అలకదా కోలాంటి కొడుకు ఐదు మంది పిల్లలు దండుగా ఎవరికైనా పాలకించుకోవద్దు దీన్ని నీకు
ఆ
ఓరు వారిదైనా భూమి సార పాల్కియా.
అద్దు. అరే ఎంత తక్కువ పోయినాడు పాలకి ఎర్రా దాన్ని ఎట్లా అంటావా?
మరి దీని ఎత్తియాలి బిడ్డ.
కిందికి నాకు మీదికి నీకు గెట్టు పెట్టు.
నీకు అది బిడ్డ సదానికే
అదే పెట్టు మరి నాకే కన్యాకుండా నేను పోను.
చీకటి వెన్నెలలో పూసిన పూల
ఓ రారే నీకేమంత లేదురా.
అందుతలేదు బిడ్డ.
అందుకో అందుకో మెల్లిగా.
అందుకుంటాను వచ్చి
ఏ దూరం కొట్టాలరా.
నీ జంగమ వేషము వేసి జటలో గంగను దాసి భక్తుల లేనిన భగవంతుడవయ్యా. నీ మార్గేశును శివలింగములో ఉదయించి నీ మార్గేశును శివలింగములో ఉదయించి భక్తుల లేనిన భగవంతుడవయ్యా. వందాల గోపాల నీ చరితం బలే
కవరిదమో
వందాల గోపాల నీ చరితము
భలే మందారమ కలంకర కవరిదమో.
ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు
గతమెత్తి కాపాడగా
మన్ను తిన్నావని అమ్మాడగానే,
అడగాలని.
మన్ను తిన్నావని అమ్మాడగానే, చిన్న నోట భవనమున వెంగయ్య పలుకలు లాలించియు కన్న మన్నుల మనసును ఏ పాపము వెలువని చిన్నారులు మమ్ము దేవి కాపాడు.
ఆలింగం.
భార్య భర్తలు ఏడు వందలు ఏడు మామూలు కడుపు కన్నం లేదు కానీ లేదు. భార్య భర్తలు చూడవా అమ్మమ్మ తిరుపతి తీరంగా వాడండి వాడండి కంచి కావేరి దొంగ యమున వాడ. అయ్యయ్యో రాను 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 అడవిల గుడి గుడికాడ భార్య భర్తలు సిరిసి కింద శ్రీపాలు మీద పెట్టి ఏడు పోతులు ఏడు మామూలు కడుపు అన్నం లేదు కానీ లేదు ఒడి సుఖం లేదు. భార్య భర్తలు కని జోగము గుళ్ళకు దారం అంటే గుడి నిండి లింగాలు గుడి గుడి మీద అందరూ పెడి మీద కొట్టినాడు. భార్య భర్తల కలిశోకమైనా.
అయ్యయ్యో రాజు నందివర్ధన రాజు అమ్మవారు హైమావతి దేవి పాడుబడ్డ గుళ్ళను కడిగి గాలించి రంగమైన ముగ్గులు వేసి ఆమె కట్టుకున్న బట్టలను గాజ మీద గాజాని మందులు గాజి పోసి శిరమ కింద పెట్టి శ్రీపాదాల మీద పెట్టి.